నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము, నేనే చదువుతాను చూడండి. రెండవ వచనం కానుండి నేను చదువుతాను చూడండి. నా సహోదరులలో అననీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి, చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నెహెమ్యా దగ్గరికి తన స్నేహితులు వచ్చినట్లుగా, నెహెమ్యా వారితో మాట్లాడుతున్నట్లుగా ఒక సంభాషణ రాయబడి ఉంది. అయితే తన దగ్గరకు వచ్చినటువంటి తన సహోదరులతో, స్నేహితులతో ఈ నెహెమ్యా అడుగుతున్నాడు, ఎలా ఉంది యెరూషలేం పట్టణము, అందులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలు ఎలా ఉన్నారు అన్నప్పుడు, ఇటేనండి జాగ్రత్త అన్నప్పుడు వాళ్ళు అంటున్నారు, అక్కడ యెరూషలేములో శేషించబడినటువంటి ప్రజలు బహుశ్రమను నిందను అనుభవిస్తున్నారు. అంతేకాదు, యెరూషలేము యొక్క ప్రాకారాలు పడద్రోయబడి ఉన్నవి. యెరూషలేము యొక్క ప్రాకారాలు ఏమైనాయి? పడద్రోయబడినవి. ఎప్పుడైతే నెహెమ్యా ఆ మాట విన్నడో ఏడ్చిండంట. ఏడ్చిండు. ఏడ్చి ఏడవటమే కాకుండా కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పడిపోయింది ఏంటి? ప్రాకారాలు. ప్రాకారాలు అంటే గోడలు. యెరూషలేము గోడలు పడిపోతే ఏడవాలా? యెరూషలేము గోడలు పడిపోతే దుఃఖించాలా? యెరూషలేము ప్రాకారాలు పడద్రోయబడితే అంతగా ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ప్రార్థన చేయాలా? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు నేను ఈ మాటలు ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మన కుటుంబం పడిపోతున్నా, మన భర్త పడిపోతున్నా చెడిపోతున్నా, భర్త భార్య పడిపోతున్నా చెడిపోతున్నా, తల్లిదండ్రులు పడిపోతున్నా చెడిపోతున్నా, పిల్లలు పడిపోతున్నా చెడిపోతున్నా, ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారంటారా? ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి.
ప్రాకారాలు పడిపోతేనే, అంటే మన భాషలో చెప్పాలి అంటే ప్రహరీ గోడ అనమాట. ఇంటికి ప్రహరీ గోడ ఎట్టో ఆ యెరూషలేముకి మనకు అర్థం కావడం కోసం ప్రహరీ గోడని వాడుతున్నా, మనకు అర్థం కావాలి కాబట్టి. ఇంటికి ప్రహరీ, మన మన హద్దుల్లో ప్రహరీ గోడ ఎలా ఉంటుందో ఆ దేశంలో యెరూషలేములో కూడా ప్రాకారాలు అలాంటివి అనమాట. ప్రాకారాలు అలాంటివి అంటే అవి గోడలు మట్టితోనో ఆ కాలంలో ఉన్నటువంటి కొన్ని ఈ విధమైన రాళ్లతోనో ఇటుకలతోనో కట్టినటువంటి ప్రాకారాలు. ఆ ప్రాకారాలు పడిపోతేనే నెహెమ్యా ఏడ్చి ఉపవాసం ఉండి కొన్ని దినాలు ప్రార్థన చేసిండు దేవునికి. కానీ ఈరోజు మనం మన తల్లిదండ్రులు పడిపోతున్నా, మన భార్య పడిపోతున్నా, మన భర్త చెడిపోతున్నా, మన కుటుంబమే చిన్నాభిన్నం అవుతున్నా, అతలాకుతలం అవుతున్నా, మన కొడుకులు మన కూతుళ్ళు దారి తప్పుతున్నా, చెడు వ్యసనాలకి బానిసలైపోయి చెడిపోయి పడిపోయిన స్థితిలో కనబడుతున్నా ఉపవాసం ఉండి ప్రార్థన చేసే విశ్వాసులు కనబడట్లేదు. వాస్తవం.